మీ జీవితంలో కూడా సడన్గా తుఫాను వచ్చిందా? ఏం చేయలేక కింద పడిపోయారా? మళ్ళీ లేవాలంటే అన్ని దారులు బంద్ అయిపోయాయా? ఏం చేయాలో తోచక ఇబ్బంది పడుతున్నారా? బిజినెస్లో లాస్ వచ్చిందా? చదువులో ఫెయిల్ అయ్యారా? ఉద్యోగం పోయిందా? లైఫ్లో కింద పడిపోయారా? ఎవ్వరు సాయం లేదా? నా లైఫ్లో కూడా ఇలానే జరిగింది. నేను ఈరోజు మీతో నా లైఫ్లో ఎలాంటి టెక్నిక్ నేను ఫాలో చేసి మళ్ళీ కింద పడిన వాడిని మళ్ళీ ఎలా లేచానో మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీరు కింద పడినా మళ్ళీ పైకి లేచి ఏదైనా సాధించవచ్చు. నా లైఫ్లో ఎలా జరిగింది, నేను మళ్ళీ ఎలా లేచాను అని మీకు చెప్పబోతున్నాను. కింద పడడం తప్పు కాదు, పడి లేవకపోవడమే తప్పు. మీకు గుర్తుందా, చిన్నప్పుడు మనం నడక నేర్చుకున్నప్పుడు ఎన్నిసార్లు పడి ఉంటాం? పదిసార్లు, ఇరవై సార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు పడి ఉంటాం. పడడం, మళ్ళీ ఏడవడం, మళ్ళీ లేవడం, నడవడం, పడడం, ఇదే జీవితం. మళ్ళీ అప్పుడు మనకు ఎందుకు గుర్తులేదు? ఎందుకంటే మనకు చిన్న వయసు, ఏం గుర్తుండదు. కింద పడి మళ్ళీ లేవాలి, నడవాలి అనే ఒక ఆలోచన. అదే చిన్నప్పుడు మనం సైకిల్ నేర్చుకున్నాం, ఎన్నిసార్లు పడి ఉంటాము. కింద పడి మోకాలు ఎరగొట్టుకుని, తలకాయ ఎరగొట్టుకొని ఎన్ని ఇబ్బంది పడి ఉంటాము. కానీ సైకిల్ నేర్చుకున్నాము, టూ వీలర్ నేర్చుకున్నాము, కారు నేర్చుకున్నాము, ఇప్పుడు విమానం కూడా నడిపిస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు కింద పడితే లేవలేకపోతున్నాము? అదే నా జీవితంలో జరిగింది, నేను మీకు చెప్పబోతున్నాను. మనిషి లైఫ్లో కింద పడడం తప్పు కాదు, పడి లేవకపోవడం తప్పు. చాలామంది పెద్దవాళ్ళు, సక్సెస్ సాధించిన వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎన్నోసార్లు పడ్డారు, కానీ పడి అక్కడే ఆగిపోలేదు. పడి లేచిన వాళ్ళే పెద్ద పెద్ద విజయాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. నా లైఫ్లో కూడా మా మదర్ బాగా యాక్టివ్గా ఉండే. మేము ఒక ఇల్లు మార్చాం. మార్చి విత్ ఇన్ ట్వంటీ ఫైవ్ డేస్లో చనిపోయారు. ఎటు తెలియక ఏమైంది అని సడన్గా టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్లో వెళ్ళిపోయాను. కింద పడిపోయాను, పాతాళంలోకి వెళ్ళిపోయాను. ఉన్న జాబ్ కూడా పోయింది. అదే టెన్షన్లో ఏం చేయాలో, ఈ ఏజ్లో జాబ్ పోతే ఎవరివ్వరు, ఏం చేయాలి, చాలా ఇబ్బంది పడ్డాను. కానీ పడి అక్కడే ఉండలేదు, మళ్ళీ లేచాను. లేచి ఆలోచన చేశాను, ఏదో ఒకటి సాధించాలి. కింద పడిపోతే ఎవ్వడు సాయానికి లేదు, అన్ని దారులు మూసుకుని పోయాయి, అన్ని చుట్టాలందరూ దూరం అయిపోయారు, స్నేహితులందరూ ఎవ్వరు ఒక్క రూపాయి సాయం చేయలేదు. మా మదర్ చనిపోయారు. ఇబ్బందిలో చాలా టెన్షన్లో ఏం చేయాలో అర్థం కాక స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ని అమ్మాను. ఒక ప్యాకెట్ తీసుకొచ్చి అందులో మొలకలు వస్తాయి కదా, పెసర్లు, శనగలు, ఆ మొలకలు చేసి ఒక ప్యాకెట్లో ప్యాక్ చేసి మెట్రో స్టేషన్ కింద అమ్మాను. పొద్దున ఆరు నుంచి పదకొండు వరకు అమ్మాను. అలా రెండు నెలలు చేశాను. కానీ అక్కడ కూడా ఎదురు దెబ్బే తగిలింది నాకు. అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. మళ్ళీ అక్కడి నుంచి పార్కుల దగ్గర అమ్మడం స్టార్ట్ చేశాను. మళ్ళీ అక్కడ అక్కడ కూడా సేల్ అవ్వలేదు, ఇబ్బంది పడ్డాను, మళ్ళీ పడిపోయాను, మళ్ళీ లేచాను. ఎందుకు మనం ధైర్యం కోల్పోవాలని మళ్ళీ చిన్న చిన్న సరుకులు తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ఇక్కడ తిరిగి అమ్మడం స్టార్ట్ చేశాను. రెండు ఛానళ్ళు నాది టెర్మినేట్ అయిపోయాయి. మూడో ఛానల్ మోటివేషన్ ఛానల్ నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకు జరిగింది వేరే వాళ్ళకు జరగద్దు, జరిగినా వాళ్ళు పైకి రావాలని. ఈ మోటివేషన్ అమ్మ చనిపోయి ఒక్క నెలలోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అమ్మ లేదన్న బాధలో టెన్షన్, ఆ టెన్షన్లో వీడియో చేశాను. వీడియో చేసి అప్లోడ్ చేశాను. వ్యూస్ వచ్చాయి. ఒక్కొక్కసారి వీడియోలు వ్యూస్ రావు, కానీ టెన్షన్ పడలేదు. అమ్మ గుర్తుకొచ్చేది. చాలాసార్లు ఏడ్చాను, బాధపడ్డాను, కానీ ఏం జరగలేదు. అమ్మ తిరిగి వస్తుందా? రాదు. కానీ ఫ్యామిలీని ఎలానా రన్ చేయాలి, అందుకనే అది మైండ్లో పెట్టుకొని ఏదో ఒక చిన్న చిన్న పని చేశాను. యూట్యూబ్ని కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా ఏడవడం, మళ్ళీ వీడియో చేయడం, ఏడవడం, మళ్ళీ వీడియో చేయడం, ఇలా ఇలా మెల్లమెల్లగా మొన్న నా ఛానల్ మానిటైజేషన్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీగా ధైర్యంగా నేను వీడియోస్ పెట్టి నా ఛానల్ని మానిటైజ్ చేసుకున్నాను. ఇదే ధైర్యం ఫాలో చేశాను నేను. ఇప్పుడు సంవత్సరం కాలేదు, ఒక్క ఎనిమిది నెలలు అవుతుంది అమ్మ చనిపోయి. అయినా నేను ధైర్యం తెచ్చుకున్నాను. కింద పడిపోయాను పాతాల్లోకి, కానీ లేచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎన్ని అడ్డంకులు, అన్ని దారులు మూసుకుపోయి ఎవ్వరు ఒక్క రూపాయి సాయం చేయలేదు, అందరు దూరం అయిపోయారు. అలాంటి టైంలో నేను లేచి ఏదో ఒకటి సాధించాలి, చెయ్యాలి, మన ఫ్యామిలీకి చెయ్యాలి, అప్పుడే మనం బాగుపడతాం, ఎవ్వరు సాయం చేయలేరు. అందుకనే ధైర్యంగా నేను ఈ ఐడియా తెచ్చుకొని, ధైర్యం తెచ్చుకొని మైండ్లో మనమే మనకు చేసుకోవాలి, ఎవ్వరు చేయరు. ఈ రోజుల్లో ఎవరైనా కింద పడితే లేపడానికి ఎవ్వరు దగ్గర రారు. మొబైల్ తీసుకొచ్చి ఆయన ఎట్లా పడిపోయాడని వీడియో తీసి రీల్గా చేసి ఇన్స్టాలో పెడతారు, ఫేస్బుక్లో పెడతారు, కానీ సహాయం ఎవ్వరు చేయరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు పడితే మీరే లేవాలి, మీరు లేచి ధైర్యం తెచ్చుకోవాలి, ఏదైనా సాధించాలి, అప్పుడే మీకు సొసైటీలో వాల్యూ ఉంటుంది. పడిపోవడం తప్పు కాదు, పడి లేవకపోవడం అది పెద్ద తప్పు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి లైఫ్లో. నా లైఫ్లో ఇలా జరిగింది, నా లైఫ్ని ఆదర్శ ఆదర్శంగా తీసుకోండి. ఈ ఏజ్ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్లో అమ్మగారు చనిపోయారు. అయినా ఆ బాధ తట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ మళ్ళీ లేస్తూ చిన్న చిన్న సామాన్లు తీసుకొచ్చి అక్కడ ఇక్కడ రోడ్లో కూర్చొని అమ్మాను. కానీ ఓపిక నశించలేదు, ధైర్యం కోల్పోలేదు. చివరికి యూట్యూబ్ మానిటైజేషన్ సాధించాను. ఇప్పుడు వీడియో చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది రకరకాల ఇబ్బందితో ఉంటారు. బిజినెస్లో కానివ్వండి, ఒకసారి ఫెయిల్ అయితే, ఒకసారి లాస్ వస్తే దానికి బాధపడకండి. మళ్ళీ ఎందుకు లాస్ అయింది అని దాన్ని చూడండి, చూసి మళ్ళీ దాన్ని ప్రాఫిట్లో మార్చండి. ఉద్యోగం పోయిందా, పోతే పోని, ఎలానా బతుకుతాను ఒక ధైర్యం తీసుకొచ్చి. చదువులో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారా, పోతే పని, మళ్ళీ రాస్తాను, మళ్ళీ ప్రయత్నిస్తామని మైండ్ తెచ్చుకోండి. కానీ కింద పడిపోతే కిందే ఉండకండి, పైకి లేవండి. ఎప్పుడైతే మీరు పైకి లేస్తారో అప్పుడు చరిత్ర రాస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. నా లైఫ్లో చాలా కష్టపడ్డాను, చిన్నప్పటి నుంచి కష్టమే. ఇప్పుడు నా కష్టం ఏం కొత్త కాదు. కానీ ఎప్పుడు పడ్డానో మళ్ళీ లేస్తున్నాను, చేస్తున్నాను. ఇది మన లైఫ్లో ఉన్నది ఒకటే లైఫ్, మళ్ళీ మళ్ళీ లైఫ్ రాదు. మళ్ళీ ఎలా పుడతామో, ఏ జంతువుకు పుడతామో, ఎలా పుడతామో మనకే తెలియదు. కానీ మనకు ఈ నేచర్ ఇచ్చిన లైఫ్ని ఏదో ఒక సద్వినియోగం చేసుకోవాలి. పడ్డప్పుడల్లా లేవాలి. పడ్డప్పుడు ఒకసారి, రెండుసార్లు, పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు, ఎన్నిసార్లు అయినా మనం ప్రయత్నం చేయాలి, లైఫ్లో సక్సెస్ సాధించాలి. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. పడిపోయాం కదా, దారులు మూసుకుపోయి, దారులు మూసుకుపోతే మనం లేచి తలుపు తెరవాలి. ఎవ్వరు మన కోసం తెరిచి రండి welcome అని చెప్పరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం పడితే మనమే లేవాలి, ఎట్లో లేవాలి. పడిపోయారా, లేవలేకపోయారా, పాక్కుంటూ వెళ్ళండి. కానీ లేవండి, లేచి సాధించండి. ఎవ్వరు ఎవరితోనూ శాశ్వతం ఉండరు. ఒంటరిగా ప్రయాణం చేయడం ప్రాక్టీస్ చేసుకోండి. గుంపుల్లో వెళ్ళకండి. గుంపుల్లో ఎప్పుడు గొర్రెల వెళ్తుంది, వెళ్ళి వెళ్ళి లాస్ట్ బలి అయిపోతుంది. సింహం ఒకటిగా వెళ్తుంది, అడవికి రాజు అయ్యింది. అందుకని సింహంలా మీరు ధైర్యంగా ఒంటరిగా పోరాడడానికి ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. నా లైఫ్ కూడా అలానే ఒంటరిగా పోరాడతాను. ఈ రోజుకి నా ఛానల్ని సక్సెస్ చేసుకున్నానంటే అదే కారణం. వీడియో ఎలా ఉందని కామెంట్లో చెప్పండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియో చూడాలనుకుంటున్నారో అలాంటి వీడియో చేస్తాను. ఎందుకంటే నా లైఫ్ చాలా స్ట్రగుల్తో కూడుకున్నది, ఈజీగా ఏం లేదు నా లైఫ్. ఇప్పుడు స్టిల్ కూడా కష్టపడుతున్నాను, కానీ ధైర్యం ఉంది. నేను సా కింద పడితే మళ్ళీ లేచే ధైర్యం ఉంది. మీలో ఉందా? నా కామెంట్ చెప్పండి. నాకు ధైర్యం ఉంది, పడిపోయాను మళ్ళీ లేస్తాను. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా, ఎంత పెద్ద మీరు పడిపోయినా మళ్ళీ లేచి ట్రై చేయండి. అదే మిమ్మల్ని కాపాడుతుంది, పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. ఛానల్ Subscribe చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కితే మీకు నేను వీడియో పెట్టగానే ఫస్ట్ మీ దగ్గర నోటిఫికేషన్ వస్తుంది. నలుగురు షేర్ చేయండి, ఛానల్ Subscribe చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి ఇలాంటి వీడియో చూడాలంటే ఛానల్ Subscribe మాత్రం ఖచ్చితంగా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్కారం.